అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. హారిసా వెనకాలే అతని అనుచరులు కత్తులు కటారులు తీసుకుని ప్రతీకారాక్షతో యుద్ధానికి బయలుదేరారు. జమీలా ఒంటెల దగ్గర ఒంటరిగా నిలబడింది. హారిసా అతని అనుచరులు వెళ్తున్న వైపు చూస్తూ. హారిసా అతని అనుచరులు కొంచెం దూరం వెళ్ళి దారి పక్కన ఓ మరుగు ప్రదేశంలో మాటు వేసి కూర్చున్నారు. ఆ దారినే హంతహంతగా ఒంటెల బిడారం వచ్చేస్తుంది. నిండు యవ్వనంతో మిసమిసలాడుతున్న చలువరేడు జిలుగు వెలుగులు విరజిమ్ముతూ పడమటి తిన్నెల వైపుకు పరుగులు పెడుతున్నాడు. మందగమనంతో మలయ మారుతం మందహాసం చేస్తోంది. ఖహతాన్ తెగ ఒంటెలు ఒకదాని వెనుక మరొకటి వరుసగా నడుస్తూ వస్తున్నాయి. కొందరు ఒంటెల మీద కూర్చున్నారు, మరికొందరు ఒంటె ముక్కుతాళ్లు పట్టుకుని కూనిరాగాలు తీస్తూ ముందుకు నడుస్తున్నారు. వారు ఇసుక కొండ పక్కగా నడుస్తూ కాసేపటికి హారిసా అనుచరులు పొంచి కూర్చున్న చోటుకి వచ్చారు. అంతే, హఠాత్తుగా హారిసా అతని అనుచరులు మరుగు నుంచి మెరుపు తీగల్లా చర్రున బయటికి వచ్చారు. హెంతహన్ పిరికి పందలారా, ఆగండి, బఖర్తగా యోధుల్ని ఎదుర్కోవడానికి సిద్ధం కండి అంటూ హారిసా సింహగర్జన చేశాడు దిక్కులు పిక్కటిల్లేలా. ఈ పలుకులు వినగానే ఖహతాన్ తెగ వాళ్ళు ఒక్కసారిగా భయపడిపోయారు. వారు వెంటనే ఒంటెలను ఆపి అయోమయంగా చూడసాగారు. హారిసా వెంటనే ఖడ్గం పైకెత్తి ఒంటె మీద కూర్చున్న ఓ శత్రువు మెడ మీద కూర్చున్న ఓ శత్రువు మెడ మీద బలంగా ఒక్క వేటు త్రుటిలో అతని తల శరీరం నుంచి వేరే దూరంగా వెళ్ళిపడింది. ఆ వెనువెంటనే శత్రువర్గం కొంచెం సంభాళించుకుని సామూహిక దాడి ప్రారంభించింది. దానికి ముందే దాడికి సిద్ధమై ఉన్న హారిసా అనుచరులు శరవేగంతో శత్రువుల మీద విజృంభించారు. తీవ్రమైన ప్రతీకార వాంఛతో హోరాహోరీగా పోరాడుతున్నారు. హారిసా సంగతి చెప్పనవసరం లేదు. అతను ఆకలిగొన్న బెబ్బులిలా ద్విగుణీకృత ఉత్సాహంతో శత్రువర్గం మీద విరుచుకుపడి ఊచకోత కోయడం ప్రారంభించాడు. ఖహతాన్ తెగవాళ్లు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ ఈ హఠాత్ పరిణామం నుంచి ఆలస్యంగా తేరుకొని యుద్ధం ప్రారంభించడం వల్ల ప్రత్యర్థి వర్గం వాటికి ధాటికి నిలవలేకపోతున్నారు. వారు ఒక్కొక్కరుగా రేళ్లు తెగిన చెట్టు మొండేల్లా పడిపోతున్నారు. కాసేపటిలో ఆ తెగలోని పురుషులంతా నేల కొరికి సవాలుగా మారిపోయారు. నేలంతా రక్తసిక్తమయ్యింది. యుద్ధం ముగిసింది. హారిస అనుచరులు శత్రువర్గం స్త్రీలను ఒంటెల మీద నుంచి క్రిందికి దించారు. వారు ఏడుపులు పెడబొబ్బలు పెట్టసాగారు. శత్రువర్గంలో ఖైదీలుగా తీసుకుపోబడిన సల్మా రుఖ్యాలు కూడా ఉన్నారు. సల్మా హారిసను చూడగానే అన్నా అంటూ పరిగెత్తుకొచ్చి అతన్ని చుట్టుకుంది. విచారించకు సల్మా, ఇక మనం కష్టాల నుంచి గట్టెక్కినట్లే, శత్రుపీడ విరగడైపోయింది అన్నాడు హారిస ఆమె తల నిమురుతూ. అన్నా, నా జమీలా ఏది? నా ముద్దుల కూతురు ఎక్కడుంది అన్నది సల్మా ఆందోళనగా నలువైపులా పరికించి చూస్తూ. కంగారు పడకమ్మా, జమీలా క్షేమంగా ఉంది. ఇక్కడే ఈ కొండ పక్కన మన ఒంటెల దగ్గర ఉంది అన్నాడు హారిస ఆమెకు ధైర్యం చెబుతూ.
దాంతో సల్మా మనస్సు కుదుటపడింది. జమీలా క్షేమంగా ఉందని తెలియగానే రుఖ్యా ముఖం కూడా సంతోషంతో కలువ పువ్వులా విప్పారింది. ఇక పదండి, స్త్రీలనందరినీ ఒంటెల మీద ఎక్కించి నడవండి అన్నాడు హారిసా. వెంటనే హారిసా ఆ అనుచరులు స్త్రీలందరినీ ఒంటెల మీద ఎక్కించారు. ఆ తరువాత అందరూ కొండ ఆవల వైపు నడిచి ఒంటెల వద్ద తమ కోసం ఎదురు చూస్తున్న జమీలా దగ్గరికి చేరుకున్నారు. జమీలా సల్మాను చూడగానే అమ్మా అంటూ ఒక్క ఉదుటున వచ్చి ఆమె ఒడిలో వాలిపోయింది. ఆ తర్వాత అందరూ తమ సన్నిహితులను కలుసుకొని ఆనందభరితులయ్యారు. ఓ సుదీర్ఘకాలం ఎడబాటుకు లోనైన వారంతా తిరిగి కలుసుకోగలిగారు. అన్నా చెల్లెళ్ళు, ఆలు మగలు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు ఎట్టకేలకు పరస్పరం కలుసుకుని సంతోషంతో పొంగిపోయారు. ఆ రాత్రి అందరూ ప్రశాంతంగా నిద్రపోయారు. మరునాడు సూర్యోదయానికి ముందుగానే మేల్కొన్నారు. కాలకృత్యాలు తీర్చుకున్నారు. సామానంతా మూటలు కట్టి ఒంటెల మీద రెండు వైపులా వేలాడదీశారు. హారిసా ఆజ్ఞ ప్రకారం స్త్రీలందరినీ ఒంటెల మీద ఎక్కించారు. ప్రయాణం మళ్లీ ప్రారంభమైంది. పురుషులు కాలినడకన బయలుదేరారు. బాలభాస్కరుడు పుడిమి తల్లి కడుపు చీల్చుకు వస్తున్నాడా అన్నట్టు ఆకాశంలో అక్కడక్కడ కొన ఊపిరితో మినుకు మినుకుమంటున్న నక్షత్రాలు కూడా పిక్కబలం కొద్దీ పారిపోతున్నాయి. సూర్యకిరణ ప్రభావానికి శీతకరుడు రంగు వెలిసి బోసిపోయి సిగ్గుతో ఓ సేత మేఘం చాటుకు పోయాడు. మసక చీకట్లు మటుమాయమైపోతుంటే ఉషోదయ కాంతులు క్షణక్షణానికి ఉధృతమైపోతున్నాయి. పాలివెల్లి లాంటి ఇసుక మైదానంలో ఎడారి ఓడలు నిదానంగా ముందుకు సాగుతున్నాయి. హారిసా అతని అనుచరులు చీకటి నుంచి వెలుగు వైపునకు ప్రయాణం సాగించారు. అనేక సంవత్సరాలు అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడై కష్టాలు అష్టకష్టాలు పడి అనుభవం ద్వారా పొందిన వాస్తవిక దృక్పథంతో అసత్యాన్ని పారద్రోలి సత్యం దిశగా ప్రయాణిస్తున్నారు. వారు నిజంగా ఇప్పుడు జ్ఞానజ్యోతి వైపునకు నడుస్తున్నారు. మదీనా నగరంలో వెలిసిన విశ్వజ్యోతి వైపుకు తరలిపోతున్నారు. మదిలో మలిచిన ఆధ్యాత్మిక చైతన్యం వారిని మదీనా మహానీయుని వైపుకు తీసుకువెళుతుంది. అదిగో మదీనా, అల్లదిగో మదీనా, అదే మానవాళికి మహోజ్వల సందేశమిస్తున్న మదీనా. మదిలో మమతలు నింపే మదీనా వచ్చింది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పాదధూళితో పావనమైన మదీనా వచ్చేసింది. మబ్బు తెరల నుంచి మెల్లగా బయట కాస్తున్న పున్నమి చంద్రుడిలా ఖర్జూరపు తోటల చాటు నుంచి మదీనా తొంగి తొంగి చూడసాగింది. దాంతో ఒంటెలు హుషారుగా నడవడం మొదలెట్టాయి. హారిసా అతని అనుచరులు అంతకంటే హుషారుగా మదీనా వైపు చూస్తూ సంతోషంతో పొంగిపోసాగారు. ఆ తర్వాత కాసేపటికి వారు మదీనా పట్టణంలో ప్రవేశించారు. మండిపోతున్న ఇసుక గుట్టలలో నుంచి ఒక్కసారిగా స్వర్గవనంలో అడుగుపెట్టినట్లు అనుభూతి కలిగింది.
అనేక సంవత్సరాల పాటు జనసంచారం లేని ఎడారి మైదానాల్లో తిరిగిన హారిస అనుచరులకు పట్టణ వాతావరణం ఇంతగా కనిపించింది. హారిస మదీనాన్ని గతంలో ఓసారి చూసి ఉన్నాడు. కానీ ఆనాటి వాతావరణం వేరు, ఈనాటి వాతావరణం వేరు. పట్టణం ఇప్పుడు హారిసాకు కొత్త కళాకాంతులు వెదజల్లుతున్నట్లు అనిపించింది. ప్రజల కట్టుబాట్లు, ఆచార వ్యవహారాల్లో ఏదో కొత్తతనం కనిపించసాగింది. విడిది చేసే విషయంలో హారిస అతని అనుచరులు వీధిన పోయే అందరినీ సంప్రదించి నేరుగా ప్రవక్త మస్జిద్ వైపుకు దారితీశారు. మస్జిద్కి సమీపంలో ఉండే ఒక ఖాళీ స్థలంలో ఆగి ఒంటెలపై నుంచి సామాగ్రిని దించి వేశారు. చకచకా గుంజలు పాతి గుడారాలు వేసుకున్నారు. ఇప్పుడు వారికి బయట ఎక్కడెక్కడో తిరిగి వెనుతిరిగి వేసారిపోయి సొంతింటికి వెడుతున్నట్లు ఎంతో మనోస్థిమితం కలిగింది. ఆ తర్వాత హారిసా ఇస్లాం గురించి, ముస్లింలను గురించి మంచి చెడ్డలు తెలుసుకోవడానికి బయలుదేరాడు. అతను కొందరు ముస్లింలను కలుసుకుని ఇస్లాంను గురించి విచారించాడు. కొందరు బహుదైవారాధకుల్ని కలుసుకుని ముస్లింల గుణగుణాలను గురించి అడిగి తెలుసుకున్నాడు. ఈ విచారణలో అతనికి ఎన్నో కొత్త విషయాలు తెలిసాయి. మొత్తం మీద ఇస్లాంకు మించిన గొప్ప ధర్మం లేదని, ముస్లింల కంటే శ్రేష్ఠులైన ప్రజలు లేరని హారిస అర్థం చేసుకున్నాడు. వెంటనే అతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వెళ్ళి ఇస్లాం స్వీకరించాడు. అతనితో పాటు అతని అనుచరులు కూడా ఇస్లాం స్వీకరించారు. వారి ఆధీనంలో ఉన్న యుద్ధ ఖైదీలు కూడా ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం స్వీకరణతో పాటు ఖైదీలకు స్వేచ్ఛ కూడా లభించింది. అది చూసి దైవప్రవక్త అనుయాయులు సంతోషాతిశయంతో అల్లాహ్ అక్బర్ అంటూ వినదించారు. సర్వత్రా హర్షం వ్యక్తమైంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దివ్యమోము కలువ పువ్వులా ఇప్పారింది. హారిసా అతని అనుచరులు దుర్భర కష్టాల నుంచి తమను ఏ దైవం గట్టెక్కించాడో ఆ దైవం పంపిన ధర్మాన్ని స్వీకరించిన.